అదే రాత్రి కొన్ని ప్యాకింగ్స్ తెచ్చామని చెప్పేసి అన్నాను అనమాట.
ఆ! చేసేసానండి. అలాగే. పావు కేజీలు, అర కేజీలండి.
ఈరోజు షాప్ అయితే లేట్గా ఓపెన్ అయింది, పది నిమిషాలు లేట్ అయింది అనమాట అండి. షాప్ తీసాను కదా, సో ఇప్పుడు తుడుచుకుని దండం పెట్టుకుని అవన్నీ చేసేసరికి ఒక అరగంట అయితే పడుతుంది అనమాట మొత్తం అంతా క్లీన్ చేసుకోవడానికి. ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నానో చూపిస్తాను చూడండి. ఇప్పుడు వచ్చి ఎప్పుడు నేను మీకు చూపించలేదు. కాకినాడలో నాకు ఇష్టమైన ప్లేసెస్లో నెంబర్ వన్ ప్లేస్ ఇదనమాట. మీకు ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్లో చిన్న సౌండ్ వినిపిస్తూ ఉండొచ్చు. ఈ రోడ్డు అనమాట అండి. ఈ రోడ్డు పేరేంటో ఏమో నాకు తెలియదు, కానీ వేరే రోడ్లోంచి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చినా సరే ఈ రోడ్లోంచి వెళ్తాను అనమాట. ఇక్కడ ఇప్పుడు లేదు మీకు సౌండ్, పక్షుల సౌండ్ సాయంత్రం ఉంటుందండి. ఇంకా ట్రాఫిక్ సౌండ్ కానీ ఏమి వినిపించవు అనమాట. ఓన్లీ పక్షుల సౌండ్ వినపడతాయి. కాకులు, పిచ్చుకలు, కొంగలు, అన్ని రకాల పక్షులు ఈ రోడ్లోనే ఉంటాయి అనమాట అండి. అంటే ఇలా వెళ్తే ఏదో స్కూల్ వస్తుంది, అది భాష్యం స్కూల్ రోడ్ అనమాట అండి. షాప్ పెట్టేస్తాను పెట్టి, ఎలా పెట్టి ఇక్కడ పెట్టి వీడియో తీస్తున్నాను మీ ఇద్దరికైనా. మా ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి సుమారుగా ఆరు కిలోమీటర్లు వస్తుంది అనమాట. ఇది సర్పవరం గ్రామం. ఈ రోడ్లో పొద్దునుంచి మధ్యాహ్నం నాలుగు, సాయంత్రం నాలుగు ఆ టైం వరకు పర్లేదండి. సాయంత్రం ఐదు ఆ టైం కానీ వచ్చామా ఇక ఈ రోడ్డు మీద పడ్డాయన్నీ మన నత్తి మీద పడతాయి అనమాట. మామూలుగా కాదు, చాలా గట్టిగా పడతాయి. కానీ ఒక్కసారైనా ఈ రోడ్లోకి రండి సాయంత్రం ఐదు గంటలకి, ఆ పక్షుల సౌండ్ విని చాలా హ్యాపీ ఫీల్ అవుతారండి. అది రాలేదావిడి,
రాలేదే రత్నం. పదిన్నర పదకొండు పదకొండు అయిపోతుంది కిందనట్టు
ఫోన్ చేయలేదు,
అమ్మ చేయడానికి.
నెంబరు సేవ్ చేసింది కానీ సేవ్ చేసిందా? ఇది అంటే రోజుకి మేము లీటర్న్నర తీసుకుంటాం అనమాట పాలు. ఒకటి, రెండు, మూడు, నాలుగు రోజులు అనమాట. అంటే మొన్న మేము విజయవాడ వెళ్ళాం కదా, విజయవాడ వెళ్ళినప్పటి నుంచి ఇప్పుడు వరకు నేను పాలకి వెళ్ళి తేలేదనమాట అండి. నాకు వెళ్ళడానికి ఇరవై నిమిషాలు, రావడానికి ఇరవై నిమిషాలు అండి. మొత్తం నలభై నిమిషాలు టైం అయితే పడుతుంది అనమాట ఈ పాలు తెచ్చుకోవడం కోసం. అంటే ప్యాకెట్ పాలు అవి యూజ్ చేయం. మా మేనల్లుడు వచ్చేటప్పుడు వాళ్ళ ఊరి నుంచి తెచ్చేవాడు అనమాట. అంటే సిటీలో కూడా గేదె పాలు దొరుకుతాయి, దొరకమని కాదండి. అయితే గేదె మేపును బట్టి పాలు నాణ్యత అనేది ఉంటదన్నమాట. మనకి పల్లెటూరులో మీరు చూస్తున్నట్లయితే చేలోకి తీసుకెళ్తారు గేదెని, అంటే పచ్చగడ్డి మేస్తది, దానా పెడతారు, కుర్తు పెడతారు, చిట్టు పెడతారు, ఇంకా చాలా చాలా రకాలు ఉంటది అనమాట. అంటే ఆ గేదె మేపును బట్టి పాలు నాణ్యత అనేది ఉంటది అనమాట. అంటే మన గురించి, మన ఆరోగ్యం గురించి మనం ఆలోచించకుండా టైం ఉండదు, మీకు కుదురుతుంది, మాకు అంత టైం ఉండదు, పొద్దున్న లేచి లేవగానే ఉరుకులు పరుగుల జీవితం అది చాలా మంది అనొచ్చు ఈ వీడియో కింద. ఇది వరకు నేను కొన్ని వాటి గురించి ఇలా ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు చాలా మంది అన్నారు అనమాట, మీకు అలా కుదురుతుందండి, మాకు కుదరదు, మాకు పొద్దున్న లేచిన కాడి నుంచి ఉరుకులు పరుగుల జీవితం అని చెప్పేసి చాలా మంది అన్నారు. ఒకటే అర్థం చేసుకోండి, ఒకటి ఆలోచించండి, మన గురించి మనం ఆలోచించుకోవాలి, మన ఆరోగ్యం గురించి మనం ఆలోచించుకోవాలి. మనం బాగుంటేనే కదా మన ఫ్యామిలీ మెంబర్స్ని చూడగలం. ఇప్పుడు ఆఫీస్ వర్క్ అని వేరే వర్క్ అని మన టైం అంతా వాటి కోసం ఆలోచిస్తే వాళ్ళ శాలరీ మాత్రమే ఇవ్వగలరండి. మనకేమైనా అనా- అనారోగ్యం వచ్చిందనుకోండి, మన ఫ్యామిలీ ఏదైనా అనారోగ్య సమస్యలు వచ్చాయనుకోండి, వాళ్ళు చూడరు కదండి. ముందు మన ఆరోగ్యం చూసుకోవాలి, మన ఫ్యామిలీ ఆరోగ్యం చూసుకోవాలి. మనం బయట పాల ప్యాకెట్ తీసుకుంటే అరవై రూపాయలకి డెబ్బై రూపాయలకి లీటర్ వచ్చేస్తుంది. ఈ లీటర్ వచ్చేసి ఎక్కువ ఉంటాయి రేట్లు, ఎందుకంటే మరి దీనికి పెట్టే తిండి అటువంటిది, గేది ఒరిజినల్ పాలు ఇంకా చుక్క నీరు కూడా ఉండవు అనమాట అండి. ఇక తెలుస్తుందా? తెలుస్తుందండి, చిక్కగా ఉంటాయి, అలాగే మంచివి అనమాట. నేను కుదిరితే రోజు వెళ్తాను, ఒకవేళ కుదరలేదు అనుకోండి రెండు రోజులకు ఒకసారి వెళ్తాను అనమాట. మా వాడిది అక్కడ షాప్ ఉంది కాబట్టి, హెరిటేజ్ షాప్ ఉంది, వాళ్ళ షాప్లో ఫ్రిడ్జ్లు ఉంటాయి కాబట్టి ఫ్రిడ్జ్ లో పెట్టేస్తాను అనమాట. నేను బిజీగా ఉండి వెళ్ళడం కుదరలేదు అనుకోండి, ఫ్రిడ్జ్ లో పెట్టేస్తాను. నాకు కుదిరినప్పుడు ఇలా బాటిల్ ఇచ్చేసి మళ్ళీ ఇది తెచ్చుకుని ఉంటాయి అనమాట. చూసారు నిన్న వీడియోలో చూసారు కదా మీరు, అమ్మ వెన్న చేస్తుంది, అదే నెయ్యి షాప్ లో ఎవరైనా కావాలంటే ఇక్కడి నుంచి పంపిస్తాం అనమాట అండి. షాప్ లో ఎక్కువ స్టాక్ పెట్టేంత నెయ్యి మన దగ్గర అయితే ఉండదు. అలాగే ఈ గేదె గేదె పాలు తెస్తున్నాం కదా, వాళ్ళ దగ్గర వాళ్ళ ఇంట్లో చేసిన నెయ్యి అది కూడా ఎవరైనా కావాలని షాప్ వచ్చి అడిగితే ఇక్కడ మన దగ్గర కేజీ రెండు కేజీలు ఏమైనా ఉంటే పంపిస్తాం అనమాట. ఏదైనా సరే ఫస్ట్ మన గురించి మన ఆరోగ్యం గురించి కూడా మనం ఆలోచించుకోవాలండి.
ముందు ఆరోగ్యం గురించి ఆలోచించుకోవాలి.
ఆ అది
ఈ పీతల కూర మా అబ్బాయి అన్నం తింటున్నాడు, మీరు చూస్తూ ఉండండి, మా అబ్బాయి తింటూ ఉంటాడు. గుడ్డు పీతలు ఎంత రుచిగా ఉంటాయో ఏటన్నది. మీరు పచ్చడి మాత్రం పీతల పచ్చడి కావాలంటే గుడ్డు పీతల పచ్చడి పెట్టాము, అర్జెంటుగా ఆర్డర్ చేసుకోండి.
ఆ, ముందు
ఎవరు ముందు ఆర్డర్ చేసుకుంటే వాళ్ళకే పీతల పచ్చడి.
అదే ఎన్నో లేవండి, నిన్న రేట్ ఎక్కువైనా సరే కొన్నాం, పీతలు బాగున్నాయి, ఫ్రిడ్జ్ లో పెట్టాలి.
అమ్మా రేటు ఎక్కువైనా మీ అందరూ అడుగుతున్నారు కాబట్టి ఎంతో ప్రేమతో తీసుకుంటున్నారు మా పచ్చడి బాగుంటుందని. రేటు ఎక్కువ తక్కువ అని కాదు, అసలు మీకు పంపానా లేదా మంచిగా బాగా చేసి అన్నది నాకు ఒకటే కావాలి. పచ్చడి పెట్టేటప్పుడు కల్లా జాడీలు ఖాళీ అయిపోతుంది, నాలుగు జాడీలే పెట్టినాను, నాలుగు జాడీలు ఖాళీ అయిపోతున్నాయి. మీరు షాప్ వచ్చి తీసుకెళ్ళిపోతున్నారు, మేము కొరారేయడం మాటకే, మేము పార్సల్ వేయడం తక్కువ, షాప్కి వచ్చి పట్టుకెళ్ళిపోవడం ఎక్కువ.
ఎందుకంటే పీతల రేటు ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటాయండి. మామూలుగా ప్రస్తుతం మొన్న వేటలు లేక వెయ్యి రూపాయలు పెట్టుకుని పీతలు రెండు వేల ఐదు వందలు కూడా కొనవలసి వచ్చింది అనమాట. మనం రేట్ రేటు పచ్చ రేటు ఒకటే పెడతాం, అది మనం క్యాలిక్యులేట్ చేసుకుని ఒక్కోసారి అది దాటిపోద్ది కూడానండి. మనకి దాంట్లో ఒకసారి వస్తుంది, కొన్ని కొన్ని నాటిలో ఒకసారి పోద్దండి. ఇప్పుడు నాటు కూడా ఉందనుకోండి, ఒకసారి వస్తుంది ఒకసారి పోద్ది. పీతలు కూడా సేమ్ అంతే అండి, ఒకసారి వస్తుంటది ఒకసారి పోతుంటది అనమాట. అలా మీడియంగా పెట్టాలన్నమాట రేట్ అది. మా అమ్మ ఇవాళ పీతల కూర కదా, మరి వండేసిందంట, తినేద్దాం. ఏ ఏమో పట్టుకెళ్తానులే,
ఫ్రిడ్జ్లో పెట్టాలి ఇప్పుడు.
ఏదో కొత్త కొత్తలు ఆడుతుందా?
కొత్త కొత్తలు ఆడుతుంది.
అమ్మాయి పీతల కూర కొత్త కొత్తలు ఆడుతుంది.
నడు అన్నం పెట్టేస్తాను నడు.
ఈ పాలు ఉన్నాయి కదండి, ఇవేమో మాకు సగం, ఇప్పుడు మా అత్తగారు సగం.
ఇది ఎట్టు స్టీల్ ఇక్కడ
ఇది అదిగో ఉంది.
ఈ వాటర్ ఎట్టు వేడిగా ఉంది కదా. ఇప్పుడు ఆ ముక్కలు ఎలాగున్నాయో, ముక్కల్లో ఎంత కండ ఉంటుందో, చాలా కండ ఉంటుంది ఈ ముక్కలు. కండగల పీతలు, గుడ్డు పీతలు. కూర పంపించడం కుదురుతలేదు కాబట్టి పచ్చడి పంపిస్తున్నాను, గుడ్డు పీతలు పచ్చడి.
అమ్మాయి అమ్మాయి రాలి రాలి ఇంకా అసలు టిఫిన్ తినలేదు.
దా ఎలా పీతల కూర తిన్నామంటే వదలం కూర.
అది
ఉప్పులు కారాలు చూడడం మా వాడు. ఆ రెండు పీతలు తిను, తిన్నాకే వేస్తాను.
మూతటే చల్లారిపోద్ది.
బాటిల్ అక్కడ ఉన్నాయో లేవో అడుగుతాను.
ఇవాళ ముద్ద ఎక్కువ వెళ్తుందా?
ఇవాళ ముద్ద ఎక్కువ వెళ్తుందని అనవండి నేను ఎక్కువ. బేగా తినేసి ఆ పాలు బాటిల్ కూర పట్టుకెళ్ళి ఉజ్జమ్మకి.
ఇలా నీసు కూరలోకి కారం ఎక్కువ ఉంటే భలే ఉంటుంది. ఉడుకు పొంగు ఉడుకు పొంగు తినడమే.
పీతల కూరలోకి కారం ఎక్కువ ఉండాలి, ఎక్కువ పడుతుంది. నీసు కూరలోకి ఎలాగన్నా కొంచెం ఉప్పు కారం తగలకపోతే నీసు వాసన బాగోవు. అది దానికి తగ్గట్టు మనదేమో గాన నూనె.
పీతలు తినడం కూడా రావాలా.
బుజ్జి పాలు బాటిల్ అంటే ఉన్నాయి అక్కడ,
పంపిస్తుందే.
పంపించేసిందా? ఇంకా ఇంకేమి లేవా? అదే కొంచెం ఎండలు ఇచ్చి కడిగేస్తే అయితే తెచ్చేస్తే నేను నాకు అడుగుతాను. తెమ్మన్నాడండి అతను బాటిళ్ళు.
తెచ్చానే
నేను తేలేదు ఇక్కడికి.
దగ్గర.
అదే ఇప్పుడు తెచ్చాడు పాలు, అక్కడ కానీ ఉన్నాయా అలాగని అడుగుతున్నాను. బకెట్ చిన్న బకెట్ ఒకటి ఉంది మూతతోటి అన్నది కడిగించి పంపనేటి తాగలేదు. పొడుము గరం మసాలా పొడి వేసానంటుంది. వెళ్ళండి ఇంకెందుకులే ఇవన్నీ పై. అన్నం తింటున్నాడు, అన్నం తిన్నాక వస్తాడు. సరే, అందుకే ఫోన్ చేశాను. ఉంటారైతే. అన్నం తింటున్నాడు.
కండ
ఇదిగో
చెప్పమ్మా.
పీత తిరిగి చూడు, అదిగో గుజ్జు
ఇటు రకాల గుజ్జు వచ్చేస్తుంది, తెగ వచ్చేస్తుంది. ఇదంతా మీటే.
చూసావా,
ఎలా ఉంది అదే చికెన్ మీట్లా ఉందా?
చికెన్ ముక్కలా వస్తుంది. ఆ పీత మనం కూర తాలింపు పెట్టినప్పుడు ఏం చేయాలి తెలిసినా, జాయిగా చిన్న పెద్ద మంట కాదు చిన్న మంట కాకుండా ఓ మాదిరిగా పెట్టాలి పొయ్యి మీద. ఏంటంటే నెమ్మదిగా ఉడికి మన లోపల పీత ముక్కలో పడుతుంది అనమాట. ఉప్పు కారం బాగుంటది.
బాగుంది,
అయినా ఇగురు పీత ముక్కలో పట్టి బాగుంటది. పలస
తింటే ఎలాంటి పీత తినాలి.
పలసగా ఉందన్నా చూడు, తర్వాత చిక్కబడిపోయింది. మనం ఎప్పుడు కూడా పలసగా నింపుకున్నాం అనుకో, కొంచెం గారెలు వేసుకున్నప్పుడు గట్టాని చికెన్ కూర అన్నా సరే చల్లారింది అనుకో చిక్కగా అయిపోతుంది. నేను నిమ్మకాయమనా ఉల్లిపాయమనా
వద్దు, ఎలాగా బాగుంది. ఏమొద్దు.
వద్దపోతే తిను.
ఇందాక పాలు గురించి ఎందుకు చెప్పానంటే అండి, మన కాకినాడ సిటీలో ఉన్నా సరే మన చుట్టుపక్కనే నాలుగైదు కిలోమీటర్లలోనే గ్రామాలు ఆనుకుని ఉన్నాయండి. కల్తీ లేని వస్తువులు చాలా దొరుకుతున్నాయి. వాటి కోసం మనం కొంచెం టైం స్పెండ్ చేసి అవి తెచ్చుకుని తిన్నాం అనుకోండి, ఆరోగ్యంగా ఉంటాం. కల్తీవే కాదండి, కల్తీ లేకుండా ఉన్నాయి కూడా ఇప్పుడు ఈ రోజుల్లో కూడా మనకు కొన్ని అందుబాటులో ఉన్నాయి. అవన్నా తిన్నాం అనుకోండి ఎంతో కొంత ఆరోగ్యం ఉంటుంది కదా అని అంతే, ఈ కల్తీ తిండులతోటి పోలిస్తే.
మా అబ్బాయి లోపల గుజ్జు మాంసం ముక్కల్లా వచ్చే చేసుకుని తినేసాడు. ఇది పీత నవ్వులితేనే రుచి, ఆడు వదిలేసిన డొక్కలు నేను నవ్వుతున్నాను.
అంటే అంటే ఇవాళ షాప్లో అమ్మాయి సెలవే, అయితే ఇప్పుడు WhatsApp లో రిప్లైలు గట్రా నేను ఇవ్వాలన్నమాట.
ఆహా,
అందుకే హడావిడిగా కంట తినేసి అది నీకు వదిలేసాను. అది మన రాలేదు ఇవాళ సెలవు.
మళ్ళీ రాలేదా? ఇది నవలాల ఆయన గుడ్డు పీత నవ్వలేమంటే నవ్వులీ కొలిది రుసే చెరుకులాగా. చెరుకు నవ్వులీ కొలిది ఎలా రుచిగా ఉంటుందో అలా రుచిగా ఉంటుంది అనమాట. కండంతా తినేసి దుమ్ములు వదిలేసిండు. మా కోడకే కూర పంపిస్తున్నాను. ఆడ నీసులు కడ తినరు కదా మరి, ఇంకా పీతలు వచ్చాడు కదా, అందుకని నాలుగు ముక్కలేసి ఎగిరేసి పంపిస్తున్నాను అనమాట. కూర పంపుతానమ్మా అని చెప్పాను. సరే అమ్మమ్మ అంది.
ఇప్పుడు నా భోజనం అయితే అయిపోయింది అనమాట అండి. అప్పుడు హారిక అక్కడ ఉంది కదా, షాప్కి వెళ్ళాలి. షాప్ దగ్గర చికెన్ పచ్చడి అయిపోయింది అనమాట. చికెన్ జాడీ అయితే కిందకి తెచ్చారు మన వాళ్ళు.
కాదు డాడీ
చికెన్ జాడీ పెట్టుకుంటాను అక్కడ కింద వేసుకుంటాను.
పీతలు పచ్చడి
ఈ చికెన్ జాడీ అయితే షాప్కి తీసుకెళ్ళాలి. ఆ పాలు, ఆ కూర హారిక ఇంటికి తీసుకెళ్ళాలి.
డిక్కీలు పెట్టేసుకో. జాయిగా వచ్చేస్తాడు నీకు. ఎలాగైనా తీసే కూర వేడిగా ఉంది.
వేసే పెట్టు.
ఇదిగో బాగా నేను నిండేసేసింది.
పర్లేదు, జాగ్రత్త పట్టుకెళ్తాను.
జాయిగా వెళ్ళాలి నువ్వు, కురుపుల్లో కట్టాను.
ఆయిల్ ఫుల్గా వేసింది ఆయిల్.
అంత ఫుల్గా ఎందుకు వేసింది?
అంత ఏటి నన్ను చూసి వస్తున్నాయి, తేడా ఉంది ఇవాళ. నా బట్టలు కూడా బాగానే ఉన్నాయి, రంగు రంగులు చక్కగా బాగాలేదంటావా? తెగ చేస్తున్నాయి ఏటి? అయ్యయ్యో తెగ చేస్తున్నాయి ఏంటి? ఏ ఏ అత్తనమే అత్తనమే అన్నాడు, వస్తున్నాడు
రా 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 రా.
వస్తున్నాడు. పుట్టుతాను బుట్టబొమ్మ బుట్టబొమ్మ
అవునా?
గౌన్ కరెక్ట్ సరిపోయిందా దీనికి?
అమ్మ బుట్టబొమ్మ, ఓ బుట్టబొమ్మ,
బాగుంది గౌను, కొంచెం లూజ్ కానీ
బుట్టబొమ్మ ఎలా చూడమ్మా బుట్టబొమ్మ. అమ్మాయి నువ్వేంటి
బుట్ట బొమ్మ నువ్వు, బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ డాన్స్
బుట్టబొమ్మ?
అని చెప్పక్కర్లేదు,
అమ్మాయి
అమ్మాయి డాన్స్ చేయమ్మా
వేసేస్తుంది డాన్స్.
బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ
బుట్టబొమ్మ, డాన్స్ చేయమ్మా బుట్టబొమ్మ.
ఇలాగ అనాలంటే ఇలా చూడిగా బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ నన్ను చుట్టుకుంటివి ఇలాగ బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ
ఏయ్ అమ్మాయి
పాట ఎట్టాలి మరి ఊపిరి రావాలంటే.
ఏంటి?
అవ్వా
అవ్వా ఏటది? ఏంటి ఏంటి?
ఏం తింటున్నావు?
వస్తుంది.
ఏం తింటున్నావు?
అమ్మెట్టింది నా అత్తగట్టింది అనుకో, అత్తగారు కోపం అందుకని చెప్పేసి
ఫుల్ లేని నిన్న ఫోన్ చేశాను చాలాసేపు.
పక్కన వేసుకుని చేప కూడా వేసుకుని ఇంకా అనమాట.
ఫిష్.
మీటింగ్ అనమాట. కంపెనీ బెంగళూరు నుంచి కంపెనీ డైనాక్స్
ఏం చేప?
బాగుందా? నేను చెప్పదు వెళ్దాం, బాగుంది,
పెట్టుబడి ఎక్కువ వచ్చేలాగా ప్లాన్ చెప్తారు.
పీతల కూర ఎలా ఉంది? బాగుందా?
అలా మీటింగ్ పెట్టుబడి కన్నా ఇప్పుడు చెప్పడం
ఫ్రెష్ ఏనా పీతలు?
చాలా బాగున్నాయి.
పెట్టుబడి కన్నా
బాగున్నాయా?
నిన్న పచ్చడి పెట్టినవి అవి,
తగ్గేలాగా దిగుబడి ఎక్కువ వచ్చేలాగా చెప్తారన్నమాట.
మనం పచ్చడి
పచ్చడి
trending
పెట్టామైతే ఇంక చెప్పక్కర్లేదు.
పచ్చడి పెట్టినవి దాంట్లో కొన్ని తీసింది అనమాట.
బెంగళూరు నుంచి వస్తున్నారన్నమాట. మా ఆఫీసులో ఉదయం పది గంటలకు
సందు అలా ఉంది కాదా? సందువేనా?
తెచ్చుకుని ఎవరైనా రాసుకుంటే దాని మీద
ఏమో కానీ బాగుంది.
ఏ టైంలో ఏం వాడాలి, ఎలా వాడాలి, ఏంటని.
బా
రెండు రోజులని ఏంటది చొల్లంగమ్మ సార్,
మీరు పంపించారని చెప్తే
చాలా ఈరోజు
కాకినాడలో జగన్నాథపురంలో చొల్లంగమ్మ తీర్థం జరుగుద్ది.
నేను
రండి ఎవరన్నా బాగుంటుంది.
జగన్నాథపురంలో
నేను కూడా తీర్థం కనబడతాను.
బా
బోట్లవి వచ్చాయంట కదండి, బోట్లు వచ్చాయంట, బోట్లు వచ్చాయంట.
బోట్లు వచ్చాయా?
అసలు నీస్ మార్కెట్ కూడా తక్కువేనంట, రేట్లు తక్కువేనంట
మొన్న తీసుకుందాం అన్నారు కదా, ఆ రోజు మీకు ఫోన్ చేస్తున్నాను నేను, ఐడి ఫోన్ చేస్తాను.
నిన్న
సరే నేను తీసుకుందాం అంటే మళ్ళీ
అంటుంది.
ఏ అన్న తీసుకోమంటావా?
మీరు వస్తానన్నారు కదా, వచ్చాక మాట్లాడాక తీసుకుందాం.
మంచిది.
నాలుగు ముక్కలు అవుతుంది.
ఉంటాను సార్. Thank you.
తిను తిని.
ఎలా ఉన్నా పీతలు?
మా అత్తగారు వండడం బాగా పోవడం, అందులోని
గుడ్డు పీతలు.
గుడ్డు పీతలు. అదిగోండి ఒక్కో పీత పెద్ద పెద్ద పీతలు, ఫుల్ గుజ్జుతో ఉన్నాయి. మన పచ్చడికి వేసేవే కదా.
కండతో ఉన్నాయి భలే, కండ మాత్రం ఫుల్గా ఉన్నాయి.
అయితే ఈసారి చేప పీతల పచ్చడి ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు పెద్దవి ఉన్నాయి కూడా పీతలు, చిన్న పీతలు కాదు పెద్దవి ఉన్నాయి.
అదృష్టవంతులు. పెద్ద బాగా కండగా ఉన్నాయి.
మరి నాకు గుర్తుండాలంటే అలాగా.
అత్తగారు పంపిన కూర బాగా నచ్చినట్టుంది కోళ్ళకి. కారం, ఆ కారం ఉంటేనే, లేదంటే నీసు వాసన వేసేస్తుంది. కొన్ని కొన్ని కూరల్లోకి కొంచెం కారం ఎక్కువ తగిలించామనుకోండి బాగుంటుంది, సెట్ అవుద్ది అనమాట. అదే నీచు వాసన లేకుండా ఈ కూర వండడం ఎలా? ఆ వాసన లేకుండా ఆ కూర లేకుండా వండుకుని తినకపోతే ఇంకెందుకండి. ఇప్పుడు చేప వండుకున్నాం అనుకోండి, చేపల కూర వాసన వస్తుంది, ఆ వాసనకే కదా ఆ టేస్ట్. పీత వండుకున్నాం అనుకోండి, పీత కూర వాసన వస్తుంది, ఆ వాసనకే కదా ఆ రుచి. చికెన్ వండుకుంటే చికెన్ వస్తుంది, మటన్ వండుకుంటే మటన్ వస్తుంది. దేని ఫ్లేవర్ దానికి.
నువ్వు అవన్నీ చెప్పు. ఇప్పుడు ఎవరింట్లో చెప్తున్నావో నీకు ఏమన్నా తెలుస్తుందా?
అదే వెజిటేరియన్ ఇంట్లో నాన్ వెజ్ వంటలు.
ఫుల్గా గుజ్జుతో ఉంది.
అది అది తీ అది తిన్నది.